మరో వార్తాపత్రిక ఈనాడు చూసుకుంటే కనుక ప్రధాన బ్యానర్ ఐటమ్ పెద్దిరెడ్డి ఆటవిక సామ్రాజ్యం, నూట నాలుగు ఎకరాల్లో వ్యవసాయ క్షేత్రం, రికార్డుల ప్రకారం పట్టా భూమి ఇరవై మూడు పాయింట్ అరవై తొమ్మిది ఎకరాలే, అటవీ భూమి ఆక్రమించి చుట్టూ ఇనుప కంచె, కబ్జాలను నిగ్గు తేల్చిన విజిలెన్స్ విభాగం ఏడు ఎకరాల ఆధారాలతో సమగ్ర నివేదిక, చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి సిఫార్సు. ఏదైతే peddireddyramachandrareddy మీద గత కొద్ది రోజులుగా చూసుకుంటే కనుక అంటే ఆయనకి ఎంతైతే భూమి ఉందో ఇరవై మూడు పాయింట్ అరవై తొమ్మిది ఎకరాలు, సో దానికంటే కూడా ఎక్కువ అటవీ భూమిని ఆక్రమించి సో దాని చుట్టూ కూడా ఒక ఇనుప కంచె వేసి వ్యవసాయ క్షేత్రంగా మార్చుకున్నారని చెప్పేసి వార్త వచ్చింది. దానిపైన డిప్యూటీ సీఎం కూడా విచారణ జరపాలి అని చెప్పేసి విజిలెన్స్ డిపార్ట్మెంట్కి అటవీ శాఖ అధికారులకి చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో విజిలెన్స్ విభాగం అయితే కనుక నిగ్గు తేల్చింది ఏంటంటే కనుక కబ్జాలు జరిగాయి, peddireddyramachandrareddy కబ్జా చేసే భూమిని ఆక్రమించుకున్నాడు అని చెప్పేసి అయితే కనుక విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఇక్కడ చెప్పినట్టు క్లియర్గా ఇచ్చారు. అలాగే ఒకవేళ ఏడు రకాల ఆధారాలు ఏవైతే కనుక ఆయన కబ్జా చేశారు అని చెప్పారో విజిలెన్స్ ఆఫీసర్స్, దానికి సంబంధించి ఏడు రకాల ఆధారాలతో అయితే కనుక సమగ్ర నివేదిక రెడీ చేశారు అని చెప్పేసి కూడా ఉంది. దీనిపైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా సిఫార్సు చేశారు. మరి దీనిపైన ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది, ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అన్నదైతే కనుక వేచి చూడాలి.